సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యురాలని ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకి బ్యాంకు కోసం మేము గత పదిహేను రోజులుగా యాభై మూడు డివిజన్ల అన్నింటిలో డోర్ టు డోర్ తిరిగి బ్యాంకు సమస్య కోసం అందరికి తెలియపరిచాము ఈ రోజు ఇక్కడ ధర్నాన్ని నిర్వహిస్తున్నాము ముఖ్యంగా ఈ రెండు డివిజన్ లో దాదాపు లక్ష మందికి పైగా ప్రజలు నివాసం ఉంటున్నాము విచిత్రం ఏంటంటే ఇక్కడ బ్యాంక్ అనేదే లేకపోవడం పొదుపు మహిళలు నాలుగు పైగా గ్రూపులు ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉండేటువంటి బ్యాంకును తీసుకెళ్లి సౌనాస్ పేట లో ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ నుంచి సౌనాస్ కి వెళ్ళి రావడానికి మాకు ఒకసారి ఎనభై రూపాయలు ఖర్చు అవుతుంది అంతేకాకుండా మేము ఆ రోజు పని ఆపుకొని ఏమైనా ఏదైనా పని చేసుకుంటుంటే ఆ పని నిలుపుదల చేసుకొని మరీ వెళ్లాల్సి వస్తుంది లేదా ఏమైనా కాగితాలు మర్చిపోయి మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ ఎనభై రూపాయలు మాకు పక్కనే ఉండేటువంటి కూతువీడు దూరంలో కోవూరులో బ్యాంక్ ఉంది పక్కనే మేము నెల్లూరు సిటీకి అన్ని పన్నులన్నీ మౌలిక అన్ని పన్నులు కరెక్ట్ గా కడుతున్నా మాకు మౌలిక అసలు బ్యాంకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం ఒకసారి చూడండి ఇక్కడ ఉండేటువంటి మహిళలు ఎంత మంది వచ్చినారో ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు కానివ్వండి యువకులకు కానివ్వండి పొదుపు మహిళలకు కానివ్వండి మేము బ్యాంక్ అనేది చాలా చక్కగా రొటేషన్ చేసుకుంటున్నాం ఇక్కడ ఉండేటువంటి కెనరా బ్యాంకు చుట్టుపక్కల ఉండే పొదుపు మహిళలు ఓపెన్ చేపించి బ్యాంకు ని బాగా డెవలప్ చేసిన తరుణంలో మాకు ఇక్కడ బ్యాంకు అవసరం అని చెప్పినా సరే తరలించేశారు వెంటనే మాకు ఇక్కడ వెంకటేశ్వరం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు బ్యాంకును ఏర్పాటు చేయాలి లేని పక్షంలో మేము వివిధ రూపాల్లో కార్యక్రమాలకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం యాభై డివిజన్ డివిజన్ల పరిధిలో కెనరా బ్యాంక్ వెంకటేశ్వరపురంలో స్టార్టింగ్ గత పదిహేను ఏళ్ల క్రితం చిన్న బ్యాంకు గా ఏర్పాటు చేసిన బ్యాంక్ ని ఇక్కడ సిపిఎం పార్టీ కార్పొరేటర్ గా ఉన్న సందర్భంలో మేము యాభై లక్షల రూపాయలు నాలుగేళ్ల పాటు కనీసం ఆ బ్యాంక్ అభివృద్ధి కోసం కార్పొరేషన్ నుంచి ఫండ్స్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేయించాం ఆ బ్యాంకు ని మిగతా అనేక చోట్ల ఇక్కడ ఉన్నటువంటి పొదుపు గ్రూప్ మహిళలందరూ కూడా అనేక బ్యాంకుల్లో ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కెనరా బ్యాంకు లో పెట్టించుకున్నాం బ్యాంకు ని పుష్కలంగా అభివృద్ధి చేసుకున్నాం అభివృద్ధి చేసుకున్న బ్యాంకు ని గత ఐదేళ్ల క్రితం దుర్మార్గంగా ఇక్కడ ఖాతాదారులకు తెలియకుండా ఏ ఒక్కరికి సమాచారం తెలపకుండా ఇక్కడ నుంచి బ్యాంకు ని నవాపేటకి తరలించారు దీని వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు గడిచిన ఐదేళ్లలో గాని ఇప్పుడు గాని వాటి గురించి కౌన్సిల్ లో గాని పాలకుల దగ్గర గాని ప్రస్తావించినటువంటి పరిస్థితే లేదు గత ఎమ్మెల్యే గాని ప్రస్తుత ఎమ్మెల్యే గాని యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల ప్రజల ఓట్లని ఉపయోగపెట్టుకొని గెలుపు కోసం వీళ్ళ యొక్క ఓట్లను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి పట్టించుకోవడం లేదు గతంలో ఉన్న ఎమ్మెల్యే మంత్రే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మంత్రే మంత్రులుగా ఉన్నా కానీ చిన్న బ్యాంకు మంత్రి గారి ఇలాకాలో ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో యాభై వేల మందికి పైగా ఆల్రెడీ పాతగా ఉన్న జనాభా ఉన్నారు కొత్తగా ఏడు వేల టిట్కో ఇళ్ళు వచ్చాయి తొమ్మిది వేల జగనన్న గృహాలు వచ్చాయి మొత్తం ఒక లక్ష మంది జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బ్యాంకు లేకపోవడం అనేది ఇంతకన్నా గౌరవం లేదు చిన్న చిన్న పంచాయతీలు చిన్న చిన్న గ్రామాల్లో ఈరోజు బ్యాంకులు ఒకటొక ఉంటున్నాయి కానీ లక్ష మంది నివాసం ఉండేటటువంటి ప్రాంతంలో బ్యాంకు లేదురా బాబు అంటే పట్టించుకునే దిక్కు లేదు పార్కులు అంటారు ఫ్లైఓవర్లు అంటారు అభివృద్ధి అంటారు ఇది కాదు ప్రజలకు ఏమి కావాలో ప్రజలు ఏ కష్టాలని పరిష్కారం కోసం కోరుకుంటున్నారో వాటిని పరిష్కరించండి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అనేటటువంటిది తీసుకురావడం అనేది పెద్ద సమస్య కూడా కాదు ఇప్పటికైనా పాలకులు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకును తీసుకువచ్చేటటువంటి చర్యలు చేపట్టాలి నెల్లూరు నగర పాలక సంస్థ కమిషనర్ రాతపూర్వకంగా పూర్వకంగా చేసి ఇక్కడ బ్యాంక్ అవసరం అనేటటువంటి ఆదేశాలు కూడా ఇచ్చారు కాబట్టి ఇప్పటికైనా బ్యాంకు వచ్చేందుకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం గత ఐదు సంవత్సరాల ముందు ఇక్కడ కెనరా బ్యాంక్ ఉండేది ఎక్కడ ఉండేటువంటి విజయ డైరీ కానీ పాలిటెక్నిక్ ఐటీ వాళ్ళకు సంబంధించినటువంటి అనేక అకౌంట్స్ లోకల్గా ఉండేటువంటి భగత్ సింగ్ కాలనీ కానీ జనార్దన్ కాలనీ వెంకటేశ్వరం గాంధీగిరి కాలనీ ఇలాంటి వాళ్ళంతా అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఇక్కడ లావాదేవీలు జరిగేది ప్రధానంగా పొదుపు గ్రూపులు కూడా ఇక్కడ అకౌంట్ లో అమౌంట్ వేసి డ్రా చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండింది అయితే ప్రభుత్వం ఎన్ని నుంచి ఐదు సంవత్సరాల క్రితం నెల్లూరు నగరంలోకి మార్చింది ఇది కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి వార్దులు ఇవే కాకుండా పక్కనే ఉండేటువంటి చంద్రబాబు నగర్ కానీ పోజిట్ డిపాలి కానీ వీటికి కూడా ఉపయోగపడేటువంటి బ్యాంక్గా ఉండింది అయితే ప్రభుత్వం మార్చినాక ఈ ఐదు సంవత్సరాల పాటు బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి ప్రజానీకం అనేక మంది ఉద్యోగస్తులు కానీ వాళ్ళ అకౌంట్స్ మాకు ఇబ్బందిగా ఉంది నెల్లూరు నగరంలోకి పోవాలంటే సుమారు ఆటోలో పోవాలి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది అందువల్ల బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది అనేక సందర్భాల్లో అనేక మంది అధికారులు కానీ వీళ్ళందరినీ కూడా కలవటం జరిగింది బ్యాంక్ ఇంతవరకు ఇక్కడ ఏర్పాటు చేయలేదు గతంలో ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడి బ్యాంకుల్ని జాతీయం చేస్తే ఈ రోజు ఈ ప్రభుత్వాలు బ్యాంకులను కూడా ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాయి అవి ప్రైవేటైజేషన్ చేసేదానికి ప్రభుత్వం ఉండేటువంటిది కార్పొరేట్ శక్తులకి ఈరోజు లోన్లు ఇచ్చి అవన్నీ కూడా కట్టక ప్రజల మీద కూడా భారాలు వేసే పరిస్థితి ఉంది అందువల్ల ప్రధానంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు పోరాడుతూ ఉండారు వెంటనే బ్యాంక్ ని ఏర్పాటు చేసి రాబో కాలంలో అందరికి అందుబాటులో ఉండేటట్టు బ్యాంక్ ని ఏర్పాటు చేయాలనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తున్నాం సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు డాక్టర్ జట్ సిద్ధు నిఖిల్ డయాబెటీస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు ఊబకాయం కాల్షియం లోపాలు పిట్యూటరీ గ్రంథి సమస్యలు అడ్రినల్ గ్రంథి సమస్యలు అంగస్తంభన సమస్యలకు మరియు పిసిఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమల మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును పలచట చుట్టూ బట్టతలకి పీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడను బొల్లి వ్యాధికి ఎగ్జామర్ లేజర్ డ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స ఎండో ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు